ఓకే, సముదాయం అనే టాపిక్ కు మనం వెళ్తున్నాము అంటున్నా. ఏ టాపిక్ వెళ్తున్నామండి? సముదాయం అనే టాపిక్ కు మనం వెళ్తున్నాం. కమ్యూనిటీ ఏమంటున్నామండి? ఒక టాపిక్, రెండు టాపిక్లు అయిపోయినాయి, ఇప్పుడు మూడో టాపిక్ వెళ్తున్నా. సముదాయము అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమంటున్నాం సార్? సముదాయము అని చెప్పి పిలుస్తున్నా. సార్ సముదాయము అంటే ఏమిటి? ఓకేనా, ఏదైనా ఒక ప్రాంతంలో సామాజిక ఐక్యతతో సామాజిక జీవనాన్ని గడిపే ప్రాంతాన్ని యొక్క సముదాయం అని చెప్పి పిలుస్తారు. ఏదైనా ఒక ప్రాంతంలో సామాజిక ఐక్యతతో సామాజిక పరమైనటువంటి జీవనాన్ని గడిపితే ఆ ప్రాంతాన్ని సముదాయం అని చెప్పి పిలుస్తారు. రైట్, ఇక్కడ సముదాయము అని చెప్పి రాసినాను. దీన్ని నేనేమంటున్నాను అంటే కమ్యూనిటీ అని చెప్పి పిలుస్తున్నాను. ఏమని పిలుస్తున్నాను? కమ్యూనిటీ అని చెప్పి పిలుస్తున్నాం. సార్ సముదాయము అంటే ఏమిటి? అకార్డింగ్ టు మెకైవర్ కమ్యూనిటీ అంటే ఏమిటి అంటే అకార్డింగ్ టు మెకైవర్, మెకైవర్ యొక్క అభిప్రాయంలో సముదాయము అంటే ఏమిటి అని చెప్పి పిలుస్తున్నా. ఏదైనా ఒక ప్రాంతంలో, ఏదైనా ప్రాంతంలో, ఏదైనా ఒక ప్రాంతంలో రాసుకోండి అమ్మా ఇదంతా. ఏదైనా ఒక ప్రాంతంలో ఏమంటున్నామండి? ఏదైనా ఒక ప్రాంతంలో ఈ యొక్క ఐక్యతతో కూడిన, ఐక్యతతో కూడిన సామాజిక జీవనాన్నే ఏమంటున్నామండి? ఐక్యతతో కూడిన సామాజిక జీవనమునే ఏమంటారు అంటే, ఐక్యతతో కూడిన సామాజిక జీవనమును ఏమంటున్నాము అంటే ఈ యొక్క సముదాయం అని చెప్పి పిలుస్తున్నాం. సామాజిక జీవనాన్ని కొనసాగిస్తే ఆ ప్రాంతాన్ని, ఈ ప్లేస్నే ఏమంటారు అంటే సముదాయం అని చెప్పి పిలుస్తారు అంటున్నాం. ఏమని పిలుస్తాం సార్ దీన్నే? సముదాయము అని చెప్పి మనం పిలవడం జరుగుతుంది. సార్ ఏమని పిలుస్తున్నాం? సముదాయము అని చెప్పి పిలుస్తున్నాం. బస్. నెక్స్ట్ గా పోతే ఇంకేమంటున్నాం? ఒక నిర్ణీత ప్రాంతంలో సహభావంతో నివసిస్తూ ఉండే ఒక సామాజిక సమూహాన్ని సముదాయం అని పేర్కొంటారు. దీన్ని పేర్కొన్నది బొగాడస్ యొక్క అభిప్రాయంలో. సముదాయం అంటే ఏమిటి? ఇప్పుడు మెకైవర్ చెప్పాను కదా, ఇప్పుడు నేను ఎవరిని పిలుస్తున్నానంటే బొగాడస్ అనే వ్యక్తిని పిలుస్తున్నా. ఏం పేరు అంటున్నామండి? బొగాడస్. బొగాడస్ యొక్క అభిప్రాయంలో సముదాయము అంటే ఏమిటి అంటే ఒక నిర్ణీత ప్రాంతంలో సహభావంతో నివసిస్తూ ఉండే, ఏమంటున్నామండి? నిర్ణీత ప్రాంతములో, నిర్ణీత ఒక నిర్ణీత ప్రాంతములో సహభావముతో నివసిస్తూ ఉండే సహభావముతో నివసిస్తూ ఉండే ఒక నిర్మిత ప్రాంతంలో సహభావంతో నివసిస్తూ ఉండే సామాజిక సమూహాన్ని యొక్క సహభావంతో నివసిస్తూ ఉండే సామాజిక సమూహాన్నే నివసిస్తూ ఉండే సామాజిక సమూహమునే ఏమంటారు అంటే యొక్క సముదాయము. ఏమంటున్నామండి? సముదాయము అని చెప్పి పిలుస్తున్నాము అంటున్నా. ఏమని పిలుస్తున్నామండి? సముదాయం అని చెప్పి పిలుస్తున్నాం. ఎవరి యొక్క అభిప్రాయంలో? బొగాడస్ యొక్క అభిప్రాయంలో సముదాయము అంటే ఏమిటి అన్నప్పుడు ఒక నిర్మిత ప్రాంతంలో సహభావంతో నివసిస్తూ ఉండే సామాజిక సమూహాన్నే సముదాయం అని చెప్పి పిలుస్తారు. ఓకేనా? రైట్. నెక్స్ట్ ఇక పోతే అక్బర్ అండ్ నిమ్కాఫ్ అనే వ్యక్తుల యొక్క అభిప్రాయంలో ఈ యొక్క సముదాయం అంటే నిర్వచనాలు ఏమిటి? ఏమంటున్నామండి? అక్బర్ అండ్ నిమ్కాఫ్. ఏం పేరు అంటున్నామండి? అక్బర్ అండ్ నిమ్కాఫ్ అని చెప్పి పిలుస్తున్నా. వీరి యొక్క అభిప్రాయంలో ఏమంటున్నాం? సముదాయం అంటే ఏమిటి? ఒక పరిమిత ప్రాంతంలో సంపూర్ణ సామాజిక జీవన నిర్వహణను, ఒక పరిమిత ప్రాంతంలో సంపూర్ణ సామాజిక జీవన నిర్వహణను ఒక పరిమిత ప్రాంతములో, మంచిగా గుర్తుపెట్టుకోండి, ఒక పరిమిత ప్రాంతములో, ఒక పరిమిత ప్రాంతంలో సంపూర్ణ సామాజిక జీవన నిర్వహణను ఏమంటామండి? ఒక పరిమిత ప్రాంతంలో సంపూర్ణ ఒక పరిమిత ప్రాంతంలో సంపూర్ణ సామాజిక జీవన నిర్వహణను సముదాయం అని చెప్పి పేర్కొన్నారు. ఎవరు పేర్కొన్నారండి? అక్బర్ అండ్ నిమ్కాఫ్ అనే వ్యక్తులు, ఇద్దరు వ్యక్తులు ఈ సముదాయం గురించి పేర్కొన్నారు అంటారు. అంటే ఒక పరిమిత ప్రాంతంలో సంపూర్ణంగా సామాజిక జీవన నిర్వహణనే ఏమంటారు అంటే సముదాయం అని చెప్పి పేర్కొనడం జరిగినది అని చెప్పి మాట్లాడుతున్నాం. ఓకేనా? మరి ఈ విధంగా మనం కమ్యూనిటీకి సంబంధించినటువంటి డెఫినేషన్స్ ని మనం ఇక్కడ చూడడం జరుగుతుంది. దీని తర్వాత నేను ఏమంటున్నాను, అసలు ఈ సముదాయం గురించి మొట్టమొదటిసారిగా ఎప్పుడు వినియోగించినారు? అసలు సముదాయం అనే పదాన్ని మొదటిసారిగా ఏ దేశంలో వినియోగించినారు? ఈ కమ్యూనిటీ అనే పదాన్ని మొదటిసారిగా ఏ దేశంలో వినియోగించినారు అంటే అమెరికాలో.
ఏమంటున్నామండి? అమెరికాలో ఈ సముదాయం అనే పదాన్ని వినియోగించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఒక డిప్లొమా కాలేజీలో నైన్టీన్ ఫార్టీలో ఈ సముదాయం అనే భావనను వినియోగించడం జరిగినది అని చెప్పి మాట్లాడుతున్నాను. మరి నైన్టీన్ ఫిఫ్టీలో ఇండియాలో కూడా డిప్లొమా కోర్సులలో ఈ కమ్యూనిటీ అనే పదాన్ని వినియోగించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాను. మరి సముదాయం యొక్క లక్షణాలు ఏంటి? దీంట్లో ప్రజలు ఉండాలి, ప్రజా సమూహాలు ఉండాలి, మరి భౌగోళిక విస్తీర్ణంను కలిగి ఉండాలి, సమిష్టి సంస్కృతి, సమిష్టి వ్యవస్థాపన యొక్క సభ్యులంతా ఈ సమూహం సముదాయంలోని సభ్యులంతా ఒక ప్రత్యేకమైనటువంటి సమూహానికి చెందినవారు అనే అంశం ఉండాలి. వీరి మధ్య ఐక్యత, చైతన్యం అనేది ఉండాలి. ఇవే దీని యొక్క లక్షణాలు. సముదాయం యొక్క లక్షణాలు ఏమిటి? ఏమంటున్నామండి? సముదాయం యొక్క లక్షణాలు ఏమిటి? సముదాయం యొక్క లక్షణాలు ఏమిటి అని చెప్పి నేను అడుగుతున్నా. ఒకటి, ప్రజా సమూహాలను కలిగి ఉండాలి. ఓ సారు ఏముండాలి? ప్రజా సమూహాలను కలిగి ఉండాలి. రెండో ముచ్చట ఏమంటున్నాం? ఒకటి ప్రజా సమూహాలను కలిగి ఉండాలి. రెండోది ఏమంటున్నాము అంటే భౌగోళిక విస్తీర్ణమును కలిగి ఉండాలి అని చెప్తున్నా. సార్ ఏమంటున్నాం సార్? భౌగోళిక విస్తీర్ణమును కలిగి ఉండాలి అని చెప్తున్నాం. సమిష్టి సంస్కృతిని కలిగి ఉండాలి అని చెప్తున్నా. ఏమంటున్నామండి? సమిష్టి సంస్కృతిని కలిగి ఉండాలి అంటున్నాం. ఈ సమిష్టి సంస్కృతితో పాటుగా మళ్ళీ ఏమంటున్నాము అంటే సమిష్టి వ్యవస్థాపన కలిగి ఉండాలి. ఏమంటున్నామండి? సమిష్టి వ్యవస్థాపనను కలిగి ఉండాలి అని చెప్తున్నా. ఇవన్నీ దేంట్లో భాగము అంటున్నామండి? ఈ యొక్క దీంట్లోనే భాగం సార్. దేంట్లో సార్? సమిష్టి వ్యవస్థాపన. ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఏమంటున్నాము? వీరి మధ్య ఐక్యత అనేది ఉండాలి. ఐక్యత ఉండాలి, చైతన్యమును కూడా వీళ్ళు కలిగి ఉండాలి అంటున్నాం. ఐక్యత ఉండాలి, చైతన్యం ఉండాలి అని చెప్పి మాట్లాడుతున్నాం. వీళ్ళంతా ఒక ప్రత్యేకమైన సముదాయానికి కలిగిన వారై ఉండాలి. సముదాయంలో అనేక సమూహాలు ఉంటాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క సమూహం ఒక ప్రత్యేకత కలిగి ఉంటాయి. ఇవన్నీ కలిపితేనే సముదాయం యొక్క లక్షణాలుగా మనం గుర్తించడం జరుగుతుంది. ఇవన్నీ దేని యొక్క లక్షణాలు అంటున్నా? సముదాయం యొక్క లక్షణాలు అని చెప్పి మనం మాట్లాడుతున్నాం. మరి ఈ సముదాయాలు ఎన్ని రకాలు? ఈ సముదాయాలు మూడు రకాలు సార్. ఒకటి గ్రామీణ సముదాయము, నగర సముదాయము, నెక్స్ట్ గిరిజన సముదాయము అని చెప్పి మనం మాట్లాడుతూ ఉన్నాం. ఏమంటున్నామండి? ఈ యొక్క గ్రామీణ సముదాయం, నగర సముదాయము, గిరిజన సముదాయము అని చెప్పి పిలుస్తున్నాం.
టైప్స్ ఆఫ్ కమ్యూనిటీ, సముదాయము రకాలు అంటున్నా. సముదాయం ఎన్ని రకాలు? ఏముంది సార్, మూడు రకాలు. ఒకటి గ్రామీణ సముదాయం అంటున్నా, ఒకటి రూరల్ కమ్యూనిటీ అని చెప్తున్నా. ఏమంటున్నామండి? రూరల్ కమ్యూనిటీ అని చెప్పి పిలుస్తా ఉన్నాం. సార్ ఏమంటున్నాం సార్? రూరల్ కమ్యూనిటీ అని చెప్పి పిలుస్తున్నాం. రెండోది ఏమంటున్నామండి? నగర సముదాయము అంటున్నాం. సార్ ఏమంటున్నాం? నగర సముదాయం అని చెప్పి పిలుస్తున్నాం. అంటే ఇక్కడ అర్బన్ కమ్యూనిటీ అని చెప్పి పిలుస్తున్నాము అంటున్నాం. ఏమంటున్నామండి? ఈ యొక్క అర్బన్ కమ్యూనిటీ అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నామండి? అర్బన్ కమ్యూనిటీ అని చెప్తున్నా. ఓకే డన్, మంచిగానే చెప్తున్నాం కదా నాన్న. అందరికి అర్థమవుతుందా నాన్న? అమ్మ చిటితల్లులు అందరికి అర్థమవుతుందా? గిరిజన సముదాయము అని చెప్తున్నా. సార్ ఏమంటున్నాము? గిరిజన సముదాయము అని చెప్పి పిలుస్తున్నాం. రైట్, ఏమంటున్నాం సార్? గిరిజన సముదాయము అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం. ట్రైబల్ కమ్యూనిటీ అంటున్నాం. ఏమంటున్నామండి? ట్రైబల్ కమ్యూనిటీ అని చెప్పి పిలుస్తా ఉన్నా. సార్ ఏమంటున్నాం సార్? ట్రైబల్ కమ్యూనిటీ అని చెప్పి పిలుస్తా ఉన్నా. సో సముదాయం ఎన్ని రకాలు అని చెప్తున్నా ఇక్కడ? సముదాయం మూడు రకాలు అని చెప్పిన. ఏంటి ఏంటిది? ఈ యొక్క రూరల్ కమ్యూనిటీ, అర్బన్ కమ్యూనిటీ, ఈ యొక్క ట్రైబల్ కమ్యూనిటీ అని చెప్పి ఇక్కడ మూడు రకాల సముదాయాలను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి సముదాయం యొక్క లక్షణాలు చూసినాం, సముదాయం యొక్క రకాలు చూసినాం. ఇందులో నేనేం చెప్తున్నాను అంటే, రైట్, ఇందులో మళ్ళీ నేను ఒక్కొక్క అంశాన్ని మీకు చెప్తున్నాను. రూరల్ కమ్యూనిటీలో మనకు ఉండాల్సినటువంటి అంశాలు ఏంటి? రూరల్ కమ్యూనిటీలో లక్షణాలు ఏమిటి? గ్రామీణ సముదాయం యొక్క లక్షణాలు ఏంటి అని చెప్పి నేను అడుగుతున్నా. ఎవరైనా చెప్పగలుగుతారా? రైట్ అమ్మ, అందరికి అర్థమవుతుందా? రూరల్ కమ్యూనిటీ యొక్క లక్షణాలు ఏంటి? సబ్కో టీకా బేటా? రైట్, అందరికీ అర్థమవుతుందా? Yes or no? Right, Jamuna, Rajitha, Polepally Rudra, Usharani, Salima Begum, Mubarak, Pushpaleela, Padma, సమజా బేటా సబ్కో టీకే? రైట్, ఎస్ are no? మీరు ఇంటుర్రా ఎంత ఆడ హెడ్సెట్ పెట్టుకొని అటు పోయిర్రా, చెప్పారా మీరే?